ప్రస్తుతం సినీ తారల పెళ్లిళ్ల సీజన్ నడుస్తోంది. నటీనటులు ఒక్కొక్కరిగా పెళ్లి పీటలెక్కిస్తున్నారు. కొందరి విషయంలో పుకార్లే నిజమవుతూ సైలెంట్ గా ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నారు. ఈ పరిణామాలతో ఆశ్చర్యపోవడం అభిమానుల వంతవుతోంది. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ శ్రీలీల వ్యక్తిగత జీవితంపై బోలెడన్ని గాసిప్స్ వైరలవుతున్నాయి. పలువురు స్టార్ హీరోలతో ఆమె రిలేషన్లో ఉందంటూ కొన్ని నెలలుగా వార్తలు వస్తున్నాయి. తాజాగా శ్రీలీల తన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసిన ఫోటోలు టాక్ ఆఫ్ the industry అయ్యాయి. బాలనటిగా తొలుత ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి మూడు నాలుగేళ్లు తిరిగేసరికి హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చారు శ్రీలీల. తొలుత కన్నడ సినిమాలో తన అదృష్టం పరీక్షించుకున్న ఈ ముద్దుగుమ్మ తర్వాత పెళ్లి సందడితో తెలుగువారిని పలకరించారు. మాస్ మహారాజ్ రవితేజతో జంటగా నటించిన ధమాకాతో శ్రీలీల టాలెంట్ ఏంటో అందరికీ తెలిసొచ్చింది. నాటి నుంచి టాలీవుడ్ లో శ్రీలీల శకం మొదలైంది. స్కంద, ఆదికేశవ, ఎక్స్ట్రాడినరీ మ్యాన్, గుంటూరు కారం, భగవంత్ కేసరిలతో వరుస అవకాశాలు దక్కించుకున్న శ్రీలీలకు పుష్ప టూలోని kissing song national wide popularity తెచ్చిపెట్టింది. ఫ్లాపులు వస్తున్నా సరే శ్రీలీల రేంజ్ మాత్రం తగ్గడం లేదు. ఏకంగా బాలీవుడ్ లో పాగా వేసే స్థాయికి ఆమె ఎదిగింది. అనురాగ్ బసు తెరకెక్కిస్తున్న ఆషికీ త్రీ ద్వారా హిందీలో అడుగు పెడుతోంది శ్రీలీల. ఈ సినిమాలో కార్తిక్ ఆర్యన్ సరసన నటిస్తున్నారు. టీ సిరీస్ అధినేత భరత్ భూషణ్ ఈ చిత్రాన్ని నిర్మిస్తుండగా ఈ ఏడాది దీపావళికి ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే ఆషికీ త్రీ ఇంకా సెట్స్ మీద ఉండగానే శ్రీలీల హిందీలో మరో ఆఫర్ అందుకున్నట్లుగా వార్తలొస్తున్నాయి. అన్ని అనుకున్నట్లు జరిగితే సిద్ధార్థ్ మల్హోత్రా సరసన శ్రీలీల ఆడిపాడనుందట. ఇవి కాకుండా తెలుగులో జూనియర్, మాస్ జాతర, లెనిన్, తమిళంలో పరాశక్తి సినిమాలో శ్రీలీల నటించారు. గతంలో బెంగళూరు, హైదరాబాద్లకే పరిమితమైన శ్రీలీల ఇప్పుడు ఎక్కువ సమయం ముంబైలోనే గడుపుతోంది. బాలీవుడ్ లో నటిస్తుంది కాబట్టి అది సహజమే అనుకున్నా అంతకు మించి ఏదో జరుగుతుందని మీడియాలో కథనాలు వస్తున్నాయి. శ్రీలీల ప్రేమలో పడ్డమే అందుకు కారణమంటోంది B town media. Bollywood star hero Saif Ali Khan కుమారుడు ఇబ్రహీం అలీఖాన్ తో కనిపించి అప్పట్లో వార్తల్లో నిలిచింది. ఆ వెంటనే కార్తిక్ ఆర్యన్ తో శ్రీలీల డేటింగ్ చేస్తున్నట్లు రూమర్స్ వినిపించాయి. కొద్ది రోజుల క్రితం వేవ్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సదస్సులో కార్తిక్ ఆర్యన్ తల్లితో ఈ చిన్నది కనిపించడం వార్తలకు బలం చేకూర్చినట్లయింది. దీనికి కొద్ది రోజుల ముందు కూడా తనకు కాబోయే కోడలు డాక్టర్ అయితే బాగుంటుందని కార్తిక్ ఆర్యన్ తల్లి చెప్పడం ఎన్నో అనుమానాలు కలిగించింది. ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసిన ఫోటోలు వైరల్ అవుతున్నాయి. కొందరు పెద్దలు, ముత్తైదువులు ఆమెకు పసుపు రాసి హారతిస్తూ ఆశీర్వదించారు. ఈ ఫోటోలకు బిగ్ డే కమింగ్ సూన్ అనే క్యాప్షన్ పెట్టడంతో శ్రీలీల సీక్రెట్ గా నిశ్చితార్థం చేసుకున్నారంటూ గాసిప్స్ మీడియాలో వైరల్ అయ్యాయి. కొందరేమో శ్రీలీల ఏదైనా సినిమా కోసమో లేదంటే వాణిజ్య ప్రకటన కోసమో రెడీ అవుతున్నారని కామెంట్స్ పెడుతున్నారు. ఈ కార్యక్రమాన్ని తిథుల పరంగా కాస్త ముందుగానే ఆమె కుటుంబ సభ్యులు నిర్వహించినట్లు టాక్. ఈ ఫోటోల వెనుక అసలు రీజన్ ఏంటో తెలియాలంటే శ్రీలీల క్లారిటీ ఇచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే.